దినము వరకు అనగా రెండవ రాకడ, అది రాబోవు ఆ దినము వరకు అంటే రెండవ రాకడ. నేను దేవునికి ఒకటి అప్పగించా, రెండవ రాకడ దినం వచ్చే వరకు ఆయన నేను అప్పగించిన దానిని కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను అన్నాడు. అప్పగించింది అతని జీవితాన్ని. ఏం అప్పగించాడండి దేవుడికి అతను? జీవించునది నేను కాదని, నాయందు క్రీస్తే జీవించెనని, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని పౌలు పలికినట్లు పలికేవారేరి. వింటున్నారా? తన చేతుల్లో తాను లేడు, తనలో తాను లేడు. ఎవరి చేతుల్లో ఉన్నాడు అతను?